హాయ్ అండి, welcome back to my YouTube channel anveshDeepu official. Today recipe కోడిగుడ్లు పులుసు అండి. నేనైతే నా స్టైల్లో చేస్తున్నాను. చూస్తున్నారు కదా, నేను చెప్పిన విధంగా చేస్తే టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. దీనికి కావాల్సిన పదార్థాలు 6 కోడిగుడ్లు, 3 కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు నేను మిక్సీ పట్టుకున్నానండి. 3 టమాటాలని, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా నానబెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకొని దాంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకోండి. నేనైతే ఇక్కడ 6 కోడిగుడ్డుల్ని బాగా వేయించుకుంటున్నానండి. మీ ఆప్షన్ అండి, కొంతమంది వేయించుకుంటారు, కొంతమంది వేయించుకోరు. మేము కంపల్సరీ వేయించుకొని తింటామండి. ఈ కోడిగుడ్లు అనేది చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్రౌన్ కలర్ షేడ్లో రావాలి. ఇవి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకున్న తర్వాత ముందుగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు అనేది మనం వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ బాగా వేగాలండి. ఆనియన్స్ అనేది మనకి ఎలా వేగాయని తెలుస్తాయండి, బ్రౌన్ కలర్ షేడ్లో వచ్చేదాకా మనం వేపుకోవాలండి. అప్పుడు మనకి బాగా వేగినట్టు. చూస్తున్నారు కదా, ఇలా బ్రౌన్ కలర్ షేడ్లో వచ్చిన తర్వాత నేనైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. టేస్ట్ కోసం. పులుసులో మీరు కూడా ఇలా ట్రై చేయండి వేసుకొని, టేస్ట్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుంటుంది కూడా తిన్నాను కూడా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇలాగా బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా జ్యూస్ని కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత వేసేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. నేనైతే ప్లేట్ పెట్టుకుంటున్నాను. టమాటా వేసాం కాబట్టి ఆ పచ్చివాసన పోయేదాకా మగ్గిద్దండి. మళ్ళీ 5 మినిట్స్ తర్వాత మూత తెరిస్తే చూస్తున్నారు కదా, మనకు ఆయిల్ అనేది అలాగే పైకి వస్తుంది. అప్పుడు టమాటా ముక్కలు కూడా మగ్గినట్టండి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత దీంట్లోనే నేను 2 స్పూన్స్ అయితే కారం వేసుకుంటున్నాను. 1 స్పూనే నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ తర్వాత అన్నా వేసుకోవచ్చు, ఎక్కువైతే తినలేము కదా. ఉప్పు కారం వేసుకున్నామంటే చింతపండు పులుసు అయితే పొయ్యొద్దండి, ఎందుకంటే కారం అనేది పచ్చివాసన వచ్చేసిద్ది. ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా కొంచెం మగ్గిద్ది. అప్పుడు మీరు చింతపండు పులుసు పోయొచ్చు. నేనైతే 2 గ్లాసులు చింతపండు వాటర్ పోసుకుంటున్నానండి. మా ఇంట్లో అందరికీ కోడిగుడ్ల పులుసు అంటే ఇష్టం, అందుకని ఎక్కువ చింతపండు పులుసు పోసుకుంటున్నాను నేను. పోసుకున్న తర్వాత ముందుగా మనం వేయించుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మరగాలండి. 5 మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే ఇలా దగ్గర పడుతుంది కర్రీ అనేది మనకి. అంతేనండి, ఫైనల్లీ కోడిగుడ్ల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ఎవరైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.